డివైన్ సైన్ దైవ సంకేతం. సోమవారం, ఫిబ్రవరి 3, 2025. దేవుని నుండి ఒక సూచన. సామెతలు 14:8. మోసకృత్యములే బుద్ధిహీనులు కనుపరచు మూఢత. ఈనాటి దైవాంశము మోసకృత్యములు. లేవీయకాండము 19:13. నీ పొరుగువాని హింసించకూడదు, వాని దోచుకొనకూడదు. ఈ మధ్య మన హైదరాబాదుకు చెందిన పోలీసులు 92 లక్షల రూపాయలు ఆన్లైన్ ద్వారా ఫ్రాడ్ చేసి దోచుకున్న ఒక బ్యాంక్ మేనేజర్ మరియు 52 మందిని సైబర్ క్రైమ్ పోలీసులు పట్టుకున్నారు. వీరు బెంగుళూరు కేంద్రంగా నేపాల్, చైనా, భారతదేశం అంతటా తమ ఫ్రాడ్ను కొనసాగించారు. పోలీసులు వీరిని పట్టుకొని వారి నుండి వారి cheque books, credit cards, debit cards స్వాధీనం చేసుకున్నారు. వీరంతా ఫేక్ అడ్రస్సులు వాడి ఫేక్ ఐడెంటిటీ ద్వారా ఈ మోసాలు నిర్వహించారు. ఈ విధంగా బ్యాంక్ అఫీషియల్స్ కుమ్ముక్కు కావడం వలన ఇట్టి మోసాలు చేయడం సాధ్యమైంది అని తెలిపారు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యిర్మీయా 17:11. న్యాయ విరోధముగా ఆస్తి సంపాదించుకొనువాడు తాను పెట్టని గుడ్లను పొదుగు కౌజు పిట్టవలె ఉన్నాడు. సగము ప్రాయములో వాడు దానిని విడువవలసి వచ్చును. అట్టివాడు కడపటి వాటిని విడుచుచు అవివేకిగా కనబడును. దేవుడు మనందరినీ దీవించి మోస కృత్యముల నుండి మనలను విడిపించి తన కాపుదలలో మనలను భద్రపరచునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, ఈ లోక మాలిన్యము మోస కృత్యముల నుండి మమ్మును తప్పించి నీ కృపలో మమ్మును భద్రపరచుము. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.